హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఏంటి స్మార్ట్ వాచెస్ అని చెప్తున్నారా? ఈ స్మార్ట్ వాచ్ ఫ్రీగా ఇచ్చబోతున్నా. ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. మన స్టోర్ ఫోర్త్ స్టోర్ వైజాగ్ లో గోపాలపట్నం ఈస్టర్ పవర్ ఆపోజిట్ లో మన స్టోర్ ఓపెన్ అయిపోయింది. అదే లాస్ట్ టైం మన టాప్స్ అమ్మాం కదండి, అక్కడ ఆపోజిట్ లో మనం ఇప్పుడు బెడ్షీట్ షాప్ అనేది గ్రాండ్ ఓపెనింగ్ చేసేబోతున్నాం. ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం ఉదయం పది గంటలకు ఓపెన్ చేసేబోతున్నాం. ఇరవై ఎనిమిదో తారీఖు సేల్లో, ఇరవై తొమ్మిదో తారీఖు సేల్లో, శనివారం ఆదివారం సేల్లో బెడ్షీట్లు కొన్న వాటిల్లో ఎవరైతే హైయెస్ట్ పది మంది ఉంటారో ఈ రెండు సేల్లు కాల్కులేట్ చేస్తాం. ఎవరైతే హైయెస్ట్ కొంటారో ఒక నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అలా ఎవరు కొంటారో అలాగే పది మందిలో మనం పది స్మార్ట్ వాచెస్ ఇచ్చేబోతున్నాం. ఎందుకంటే ఓపెనింగ్ ఆఫర్ కాబట్టి ఈ ఆఫర్ పెడుతున్నాం. రకరకాల ఆఫర్లు పెట్టి మోసం చేసే ఎప్పుడు కూడా మనం పెట్టం. ఎందుకంటే హోల్సేల్ రేట్లకి అతి తక్కువ రేట్లకి ఇవ్వాలనుకుంటున్నాం. బయట మార్కెట్లో అంటే అవి ఫ్రీ, ఇవి free, eighty percent, ninety percent, hundred percent రకరకాలు పెడుతుంటారు. ఒకటి కొంటే రకరకాల ఫ్రీలు పెడుతూ పెడతారు. కానీ ఈ Vizag wholesale bedsheet Suresh మాత్రం ఎప్పుడు కూడా అటువంటి ఆఫర్లు పెట్టి జనాలను ఎప్పుడు కూడా మోసం చేయడు. ఎందుకంటే ఎందుకంటే నేను కూడా చాలా కింద స్థాయి నుంచి వచ్చి కష్టం విలువ అంటే ఏంటో తెలిసి రోడ్ల మీద పడుకొని మరీ బిజినెస్ చేసి పైకి వచ్చిన పర్సన్. సో అందుకే ఫస్ట్ డే ఫస్ట్ నుంచి ఇప్పటికి సిక్స్ మంత్స్ అవుతుంది. ప్రతిరోజు అదే ఆఫర్లు పెట్టాము. ఏ రోజు కూడా ఎక్కువ రేటు పెట్టి ఆఫర్ ఎప్పుడు కూడా పెట్టలేదు. ఎందుకంటే అతి తక్కువ రేటుకి ఇస్తేనే కదా. అతి తక్కువ టైంలో ఏపీ తెలంగాణలో అతి తక్కువ టైంలో మూడు లక్షల మంది మన ఫాలోవర్లు ఇచ్చారంటే అది నాకు మాత్రమే సొంతం, అది Vizag wholesale bedsheet మాత్రమే సొంతం. అది మీ తరపు నుంచి వచ్చింది కాబట్టి ఇంకెందుకు లేటు, మన వీడియోస్ లైక్ చేసి సపోర్ట్ చేసి షేర్ చేసేయండి, బెస్ట్ ఆఫర్స్ పొందండి. ఇట్లు my ఈ Vizag wholesale bedsheet, ఇది నాది కాదు మనందరిది. Thank you friends. శనివారం ఓపెనింగ్ రోజు, ఆదివారం ఓపెనింగ్ రోజు మాత్రం అందరూ కలిపి వచ్చి సపోర్ట్ చేస్తారని, ఆ రెండు రోజులు నేను షాప్లోనే ఉంటాను, నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇట్లు మీ Vizag wholesale bedsheet, ఇది నాది కాదు మనందరిది. Thank you friends.